చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొక్కు దేవేందర్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్త గడప గడపకు వెళ్లి మన పార్టీ విధి విధానాలు తెలియజేస్తూ అధిక స్థాయిలో సభ్యత్వం నమోదు చేయించాలని, నరేంద్ర మోదీ దేశ శ్రేయస్సుకై చేస్తున్న పనులు ప్రజలందరికీ వివరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, మాజీ సెస్ చైర్మన్ అల్లాడి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పొంచెట్టి రాకేష్, సభ్యత్వ నమోదు కార్యక్రమ చందుర్తి ఇన్ఛార్జీలు చిర్రం తిరుపతి, మొగలి విజేందర్, పెరుక గంగరాజు.
అంటే లోకల్ ఒకటి ఇస్తే 2,62,000 మందికి ఇచ్చినట్టు. వికాసన్నకే పోటీ అయిపోయినా
రాకేష్ సంతోష్ వాళ్ళ భావన అంటే
లేదంటున్నా ఒక్కదానికి. మీరు ఇద్దరు మాట్లాడు, రమేష్ అన్న, రాకేష్ రెడ్డి, సీనన్న ముగ్గురు మాట్లాడు.
టార్గెట్ తీసుకోవడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ అందరూ సభ్యత్వం తీసుకోవాలి. సభ్యత్వం వెసులుబాటు కూడా నమో యాప్ ద్వారా కానీ, మరి ఈ యొక్క సోషల్ మీడియాలో ఏదైతే ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. మాన్యువల్గా కూడా పత్రాలు ఉన్నాయి. ఒక 4-5 రకాల సభ్యత్వం చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. ఎందుకంటే కార్యకర్తలకు వెసులుబాటుగా ఏదైతే సభ్యత్వం నమోదు ఈజీగా ఉండడానికి కొరకు కేంద్ర పార్టీ ఆలోచించి ఆన్లైన్ సభ్యత్వం నమోదు చేయడానికి చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా నియోజకవర్గంలో దాదాపు 10,000 దాటింది ఈ వేములవాడ కాన్స్టిట్యున్సీలో. మరి ఇక ముందు 50,000, దాదాపు 50 నుంచి 60,000 టార్గెట్ దాటాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా కార్యకర్తలందరూ పనిచేసి భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ క్రియాశీల సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరూ మనిషికి 200 తగ్గకుండా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి విజయవంతం చేయాలని ప్రతి ఒక్క కార్యకర్తను కోరుతా ఉన్నాం.
కోసం, ధర్మం కోసం ఏదైనా ప్రతి వ్యక్తి కూడా సమయాన్ని కేటాయించి ఏదైనా ఒకటి దేశం కోసం మనం ఆలోచించాలి, మనం పని చేయాలనే విధానాన్ని, ఆ సిద్ధాంతాన్ని ప్రతి వ్యక్తి వద్ద కూడా తీసుకెళ్లి ప్రతి గడప లోపల కూడా భారతీయ జనతా పార్టీ క్రియాశీలకంగా పనిచేసే కార్యకర్తలను మేము తయారు చేస్తాం. మరి దానిలో భాగంగా నేటి రోజున మండల కేంద్రంగా ఈ సభ్యత్వాన్ని స్టార్ట్ చేశాం. మరి రేపటి నుండి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పోలింగ్ బూత్ లో కూడా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి గ్రామంలో మరి ఈ సభ్యత్వాన్ని నమోదు చేస్తారు. మరి ప్రతి ఒక్కరం కూడా మరి నరేంద్ర మోదీకి మద్దతుగా ఉందాం, భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉందాం. మరి విచ్ఛిన్న శక్తులను, వారి ఆలోచనలు పటాపంచలు చేస్తూ మరొకసారి దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిపే వరకు మనం కృషి చేద్దాం. దయచేసి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీలో భాగస్వామ్యం కండి. ఒక బలవంతమైన, శక్తివంతమైన భారతదేశాన్ని మనం తయారు చేసే విధంగా మోదీకి బలం ఇద్దాం, ఊతమిద్దాం. జై శ్రీరామ్, జై బీజేపీ.
మరి యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ గురించి మీ అందరికీ తెలుసు. గత 42 సంవత్సరాలుగా ఈ దేశం కోసం, ధర్మం కోసం, అభివృద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ ప్రపంచంలో ఏది ఉందంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. మరి అటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరి వేములవాడ నియోజకవర్గానికి 50,000 సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని టార్గెట్ ఇవ్వడం జరిగింది. దయచేసి బీజేపీ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులు, వారి వారి హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు వారి హోదాతో పాటు మరి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మరి మనకు తెలుసు, మరి పుష్కరాలు వచ్చినాయంటే అది ఎంత దూరం ఉన్న అలహాబాద్లో ఉన్నటువంటి మరి అక్కడ త్రివేణి సంగమం అయినా పోయి అక్కడికి పోయి మరి స్నానం చేసేస్తాం. ఇవాళ బీజేపీ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, బడుగు బలహీన వర్గాలకు మన మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ, మరి దేశం కోసం, ధర్మం కోసం ఈ ప్రపంచంలో ఏ పార్టీ చేస్తుంది అభివృద్ధి కోసం అంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళను మరి భాగస్వామ్యం చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, ముచ్చటగా మూడోసారి కూడా నరేంద్ర మోడీ ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక విశ్వగురువుగా చేస్తున్నటువంటి సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని ప్రజలకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు ప్రతి ఒక్కరికి చేరవేసి మరి ఈ పార్టీని మరింత బలోపేతం చేయడం కొరకు ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధులు కావడం కొరకే ఈనాడు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచే అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షులకు మరి చందుర్తి మండల మరి వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పండగ వాతావరణం లాగా ప్రతి బూత్లో, మన ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మొత్తం మన భారతీయ జనతా పార్టీ ఈ సభ్యత్వ నమోదు నిజంగా ప్రతి కార్యకర్త అందరూ ఒక పండగ వాతావరణంలో సభ్యత్వాలను నమోదు చేయవలసిందిగా కోరుకుంటూ ఆ వాళ్ళ మన ప్రతి బూత్ లో మినిమం 200 నుంచి 300 ఆ బూత్ ప్రెసిడెంట్ కానీ ఆ బూత్ లో ఉన్న సభ్యులు కానీ అందరూ ఒక మన పెద్ద పండగ వాతావరణంగా చేయాలని కోరుకుంటూ, నిజంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. మా భారతీయ జనతా పార్టీ బ్రేక్ చేసుకుని మనది మనమే బ్రేక్ చేసుకుని మళ్ళా కూడా ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రెస్ డైరెక్టర్ కొక్కు దేవేందర్ యాదవ్ గారికి, అలాగే రమేష్ అన్న, మా కన్వీనర్ సత్తన్న గారికి, అలాగే మా పార్టీ మండల కార్యకర్తలందరికీ, అవకాశం ఇచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.